ఏమిట్రా ఏమిట్రా కామెంట్ సెక్షన్ లో కొట్టుకుని చచ్చిపోతున్నారు ఏమిట్రా?
ఖతం, bye bye, tata, good bye.
ఓరి మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
భామనే సత్య భామనే.
స్టార్ట్ అయితే ఇప్పుడు రచ్చ రచ్చ అయితే ఇప్పుడు రచ్చ రచ్చ అయితే.
నా గాజులు బాగున్నాయా? లబ్బర్ గాజులు లబ్బర్ గాజులు లబ్బర్ గాజులు తెచ్చానే. ఎవడున్నాడు తేడానికి మనకి? ఎవడున్నాడు తేడానికి మనకి? సరదాగా మాట్లాడుకోకపోతే ఇలా మనందరం కొట్టుకోకపోతేనేమో మనకు టైం పాస్ అవ్వదు.
బాలేదా ఇది? మంచి పద్ధతి కాదా ఇది?
అమ్మా ఒరే చూస్తారా నన్ను అడగని?
ఇక నుంచి నేను నా టీం అదే పనిలో ఉంటాం.
అయ్యో అయ్యో అయ్యో, ఈ చీర ఒంటి మీద ఆగట్లేదమ్మా.
అయితే వెళ్ళి
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి, నీకు చింతకాయ తెచ్చినానే చింతామణి.
Still lonely, I have nobody.
సామే అనుకో అయిపోతుంది.
నాకు ముక్క నాకు ముక్క నాకు ముక్క నాకు ముక్క నాకు ముక్క.
నా కేక్ నాకు వచ్చి.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
ఓరిని కక్కుర్తున్నా కొడుకుల్లారోయ్.
నా మొహమ్మద్ కాకిరెట్టయ్యా.
చాలా thanks అండి. ఇప్పుడు వచ్చి ఒక్కడన్నా అన్నాడు రా నా శారీ బాగుందని.
బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
టాటూస్ ఇంకా ఎక్కడున్నాయో చూపించొచ్చుగా.
సిగ్గు లేకపోతే సరే, ఏది పడితే అది అడిగేటివేనా? నువ్వేమనుకోవద్దు బాబు, అలసిపోయిన బ్రతుకులు కొంచెం ఆశ కనపడేసరికి ఆపుకోలేక అడిగేశాడు అంతే.
పెళ్లి చేసుకో మణికంటగా, నన్ను పెళ్లి చేసుకున్నావు అంటే మొత్తం చూసేయి. ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నాయి, ఎక్కడెక్కడ టాటూలు ఉన్నాయి అన్ని నీకే.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
పెళ్లి చేసుకోకుండా అడిగావు అనుకో, దూరిపేతాం లోపలికి ఏమనుకున్నావో. నీతో డేటింగ్ చేయాలని ఉంది Sri reddy. ఎంత డబ్బు, ఎంత డబ్బు.
ఖతం, బాయ్ బాయ్, టాటా.
ఏ ఇంటికి నా బ్లౌజ్ ఎలా ఉందో చెప్పండి.
వాహ్ క్యా సీన్ హై.
బాగుందా?
బ్రా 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 బ్రహ్మాండంగా ఉంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.